అంటే hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు కూడా తెలుసుకోలేని ఒక నిజం గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే యూట్యూబ్లో మనం ప్రతిరోజు VIDEO UPLOAD చేస్తే వ్యూస్ వస్తాయా, లేకుంటే వీక్లీ ఒకటి అప్లోడ్ చేయాలన్నా, లేకుంటే ఒక రోజు తప్పించి ఇంకో రోజు అప్లోడ్ చేస్తే మనకు వ్యూస్ వస్తాయా అనేది దీని గురించి ఎవరికి కూడా తెలియదు. అలాగే యూట్యూబ్ టీం వాళ్ళని అడిగినా కూడా వాళ్ళ దగ్గర నుండి కూడా పర్ఫెక్ట్ రెస్పాన్స్ అనేది రాదు. దీని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం టాపిక్లో వెళ్ళే ముందు మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మీకు ముందుగానే చెప్పాను కదా, పెద్ద పెద్ద టాప్ క్రియేటర్స్ కూడా ఆల్గరిథంని అంచనా వేయలేరు. ఎందుకనంటే ఆల్గరిథం ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. అందుకోసమే టాప్ క్రియేటర్స్ అంతకుముందు టెక్ వీడియోస్ చేసే ప్రతి ఒక్కరు కూడా టెక్ న్యూస్ అనేది ప్రతిరోజు అప్లోడ్ చేసేవారు. కానీ ఎప్పుడైతే ఆల్గరిథం అప్డేట్ అయిందో ఆ తర్వాత నుండి వాళ్ళు రెగ్యులర్గా వీడియోస్ పెడితే వాటికి వ్యూస్ రావట్లేదు. ఆ వ్యూస్ డౌన్ చూసిన వాళ్ళు ఎక్కడ పెడితే ఇజ్జత్ పోతుందో అన్న ఆ టెన్షన్ తోటి రెండు మూడు రోజులకు ఒక VIDEO UPLOAD చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ట్రాక్ అండ్ టెక్ కానీ, టెక్నికల్ గురించి కానీ ఇంకా చాలా ఛానల్స్ అయితే ఈ విధంగానే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు, మరి ఈయనకు రెండు మూడు రోజులకు ఒక వీడియో పెడితే మంచి వ్యూస్ వస్తాయి అంటున్నారు, అలా టెక్ న్యూస్ పెట్టుకుంటున్నారు, మరి నేను కూడా నా కంటెంట్లో రెండు మూడు రోజులకు ఒక వీడియో చేస్తే నాకు వ్యూస్ వస్తాయన్న డౌట్ అయితే వస్తుంది. ఈ వీడియోలో మనం ఓన్లీ జెన్యున్ మాటలే మాట్లాడుకుంటున్నాం. ఏది డైరెక్ట్గా మీరు లక్షల్లో వ్యూస్ వస్తాయి, ఇలా అప్లోడ్ చేయండి, ఈ విధంగా అప్లోడ్ చేయండి, ఒక రోజు తప్పించి ఒక రోజు అప్లోడ్ చేయండి, ఏవి సీక్రెట్ టిప్స్ అనేది ఇందులో దొరకవు. ఓన్లీ మన ఛానల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా మన ఆడియన్స్ని చదవాలనేది ఈ వీడియోలో మీకు నేర్పిస్తున్నాను, ముందుగానే చెప్తున్నాను ఇది. ఇక మన ఛానల్కి వచ్చేసరికి వీళ్ళలాగానే చేస్తే మనకు వ్యూస్ వస్తాయి అని అంటే ఖచ్చితంగా రావు. ఎందుకనంటే నీ ఆడియన్స్ వాళ్ళ ఆడియన్స్ డిఫరెంట్గా ఉండొచ్చు. అలాగే నీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఏంటి నా సేమ్ కంటెంట్ అలా చేసే వాళ్ళ దగ్గరికి ఫాలో అవుతూ వాళ్ళు ఎలా చేస్తున్నారో నేను కూడా అలా చేస్తే వ్యూస్ వస్తాయంటే అలా కూడా రావు. ఎందుకనంటే నీ దగ్గర ఉన్న ఆడియన్స్, పర్టికులర్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే అయి ఉండొచ్చు, అక్కడున్న సేమ్ నీలాంటి కంటెంట్ చేసే వాళ్ళ దగ్గర ఆడియన్స్ వేరే అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మనం అదే టెక్ న్యూస్ని తీసుకున్నట్లయితే హిందీ వాళ్ళు అనేది ఆపేశారు. అదే తెలుగులో చూసుకుంటే ప్రసాద్ అన్న అయితే రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తున్నాడు, కానీ అతనికి బాగానే వ్యూస్ వస్తున్నాయి. ఎందుకనంటే ఆడియన్స్ టు ఆడియన్స్ డిఫరెంట్గా ఉండటం జరుగుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, అసలు సింపుల్గా నేను ఇదంతా చెప్పాను కదా, దీని నుండి మనం ఏం అర్థం చేసుకోవాలని అంటే మనం ఫస్ట్ ఆడియన్స్ని అర్థం చేసుకోవాలి కాబట్టి మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చెమటలు పడుతున్నాయి, మీకు కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే కనిపించవచ్చు వీడియోలో, దానికి నన్ను క్షమించండి. ఎందుకనంటే ఎండాకాలం ఫ్యాన్ పెడితే ఫ్యాన్ సౌండ్ వస్తుంది, మీకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది కాబట్టి ఇలా చేయడం జరుగుతుంది. ఇది పక్కా పెట్టినట్లయితే సింపుల్గా మాట్లాడుకుందాం. మన ఛానల్కి వచ్చినప్పుడు మనం కూడా ఫస్ట్ అప్లోడ్ చేసి చూడాలి. మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మన ఛానల్లో ఎలా వ్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు పెద్ద హిందీ ఛానల్స్ వాళ్ళు అర్థం చేసుకున్నారు ఏ విధంగా అయితే మనం రెగ్యులర్గా అప్లోడ్ చేస్తే వ్యూస్ తక్కువ వస్తున్నాయని అర్థం చేసుకొని వాళ్ళు రెండు మూడు రోజులకు ఒకటి చేశారో, అదేవిధంగా నువ్వు కూడా నీ ఛానల్ని అర్థం చేసుకొని రెగ్యులర్గా అప్లోడ్ చేస్తే నా ఆడియన్స్కి ఎక్కువ రీచ్ వస్తుందా, ఎక్కువ ఇంప్రెషన్స్ వెళ్తున్నాయా, అలాగే ఎక్కువ క్లిక్ త్రూ రేట్ వస్తుందా. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే మనకు ఎక్కువ ఇంప్రెషన్స్ వెళ్ళినా కూడా క్లిక్ త్రూ రేట్ అనేది తక్కువ అవుతూ ఉంటుంది. ఆడియన్స్ అనేది యూట్యూబ్ ఒక్కడికి రికమెండ్ చేసేది ఇంకొకడికి వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా మొత్తం మన డేటాని ఎప్పటికప్పుడు ఇంప్రెషన్స్ నా ఆడియన్స్ దగ్గరికి వెళ్తున్నాయా, అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్తేనే మనకు ఎక్కువ సిటిఆర్ అనేది వస్తుంది. సిటిఆర్ పర్ఫెక్ట్గా అంతకుముందు వీడియోస్ లాగానే వస్తున్నాయా. ఇక్కడ ఒకవేళ సిటిఆర్ తక్కువైంది, అలాగే ఇంప్రెషన్స్ తక్కువైనాయి అనుకోండి, మనం గ్యాప్ ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేయాలి. అలా అయితే మనకు రీచ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఇక్కడ ఒక డౌట్ ఏంటి అని అంటే, నా కంటెంట్ న్యూస్ ఛానల్ కంటెంట్, మరి నేను రెగ్యులర్గా చేయాలి, మరి నాకు రెగ్యులర్గా చేస్తే వ్యూస్ రావట్లేదు, మరి నాకు ఎలా అంటే న్యూస్ ఛానల్ కంటెంట్ వాళ్ళు ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేయక తప్పదు. అలాగే ప్రతిరోజు ఒకటి కాదు రెండు కాదు పది పదిహేను వీడియోస్ అప్లోడ్ చేసే టైం కూడా ఉంటుంది, అవసరాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు వీడియోస్ ప్రతిరోజు అప్లోడ్ చేయాలి. నువ్వు ఏదైతే కంటెంట్ ఎంచుకుంటున్నావో అది అందులో ముందుండేలా చూసుకో, అలాగే నువ్వే అందరికంటే ముందు అప్డేట్ ఇచ్చేలా చూసుకో, ఆటోమేటిక్గా నీకు రీచ్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం మా ఛానల్లో చూసుకున్నా కూడా కేటగిరీ వైజ్, ఇప్పుడు నేను నా ఛానల్ అనుకోండి, నిన్న యూట్యూబ్ మానిటైజేషన్ నుండి ఒక అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ నేను ఒకవేళ రెండు మూడు రోజుల తర్వాత చేసింది అనుకోండి, అందరు చేసిన తర్వాత ఆ తర్వాత ఏమవుతుంది, నా వ్యూస్ అనేది తక్కువైపోతాయి, నా వీడియోని ఎవరూ చూడరు. ఎందుకనంటే ఆల్రెడీ అందరి ఛానల్స్లో వచ్చి ఉంటుంది, అలాగే అందరూ ఆ అప్డేట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు కాబట్టి ఆ వీడియో చూడరు. దానివల్ల ఏమవుతుంది అని అంటే ఛానల్ గ్రోత్ అనేది పడిపోతూ ఉంటుంది. దీనిని చూసి మీరు ఏం నేర్చుకోవాలని అంటే, మనం ఏదైతే వీడియోస్ చేస్తున్నామో ఆ కంటెంట్ న్యూస్ రిలేటెడా, లేకుంటే ఏదైనా అప్డేట్ రిలేటెడా, లేకుంటే అలా కాంపిటీషన్ బాగా ఉందా, నేను చెప్పిన కంటెంట్ నాకంటే ముందు చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనుకోండి, వాళ్ళకంటే ముందు నువ్వు చెప్పడానికి ప్రయత్నించాలి. కాంపిటీషన్ ఉన్న దగ్గర నువ్వే నెంబర్ వన్లో నువ్వే ముందు చెప్పేలా ఉండాలి. అలా చెప్పినట్లయితేనే మనకు వ్యూస్ వస్తాయి. ఇక్కడ ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నావు, గంటకు ఒకటి అప్లోడ్ చేస్తున్నావు అనేది మ్యాటర్ అవ్వదు. నీ ఆడియన్స్ ఎలా ఉన్నారు, నీ కంటెంట్ ఏ విధంగా ఉంది, అలాగే నీ కంటెంట్ దేనికి రిలేటెడ్ అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. న్యూస్ ఛానల్ అయితే ప్రతిరోజు చేయాలి, ప్రతిసారి అంటే ప్రతి ఒక్క అప్డేట్ని అందరికంటే ముందు ఉండేలా చూసుకోవాలి. అలాగే మాలాంటి కంటెంట్ అయినా కూడా ఇంతమంది కాంపిటీషన్లలో నువ్వు ముందుండాలి అని అంటే నిన్ను మర్చిపోకుండా ఉండేలా చేసుకోవాలి ఆడియన్స్ అని అంటే ఎప్పటికప్పుడు నువ్వు ఫ్రెష్గా వీడియోస్ చేస్తూ ఉండాలి, కొత్తగా వాళ్ళకు పరిచయం చేస్తూ ఉండాలి. అలా అయితేనే మనకు రీచ్ అనేది ఉంటుంది. అలాగే మనం వేరే కుకింగ్ కంటెంట్లో చూసుకున్నాం అనుకోండి, కుకింగ్లలో మనం గ్యాప్ ఇస్తే బెటర్గా ఉంటుంది. ఒక రోజు తప్పించి ఒక రోజు ఇలా చేస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకనంటే ఆడియన్స్కి ఫస్ట్ మనం ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియోకు రీచ్ వస్తుందా రావట్లేదు ఇవన్నీ చూసుకోవడానికి ఉపయోగకరంగా అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను ఒక రోజు తప్పించి ఒక రోజు అని చెప్తున్నాను కదా అని మీరు ఇక్కడ కన్ఫర్మ్ అయిపోకండి, ఒక రోజు తప్పించి ఒక రోజు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా అని. మీరు ఫస్ట్ అప్లోడ్ చేసి చూడండి ప్రతిరోజు, అప్పుడు ఎలా వస్తున్నాయి, లేకుంటే ఒక రోజు తప్పించి ఒక రోజు చేస్తే ఎలా వస్తున్నాయి, లేకుంటే టూ త్రీ డేస్ తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఏ విధంగా వ్యూస్ వస్తున్నాయి అనేది మొత్తం కూడా నీ ఆడియన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇదంతా కూడా నువ్వే చదవాలి, నువ్వే నేర్చుకోవాలి, నీ ఆడియన్స్ రిపోర్ట్ నువ్వే చూసుకోవాలి. మొత్తం కూడా అనలిటిక్స్లో ప్రతి ఒక్కటి నువ్వు నేర్చుకున్నట్లయితేనే యూట్యూబ్లో గెలవగలుగుతావు. ఏం సీక్రెట్ టిప్స్ ఉండవు, టైటిల్ గురించి డిస్క్రిప్షన్ గురించి ఏమీ ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుంది అనేది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్ మీకు ఏ ప్రశ్నలు కూడా ఖచ్చితంగా అడగండి, మనం తప్పకుండా వీడియో చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.